అనంతపురం అర్బన్ నియోజకవర్గం నీరుగంటి స్ట్రీట్ పోలింగ్ బూత్ లో వైసీపీ సీనియర్ నాయకులు సాయి మహేశ్వర్ ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ డాక్టర్ మునిరత్నం తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బాధ్యతగా వచ్చి ఓటు వేశారు. అనంతరం డాక్టర్ మునిరత్నం మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా మనకు సంక్రమించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. ప్రతి ఓటరు ఓటు అనే వజ్రాయుధం ద్వారా తమ ఐదేళ్ల భవిష్యత్తును నిర్ణయించుకోవాలన్నారు. ఎవరైతే మంచి చేస్తారో వారికి ఓటు వేయాలని కోరారు. ఓటును దుర్వినియోగం చేసుకోకుండా స్వచ్ఛందంగా ఓటు వేయాలని డాక్టర్ మునిరత్నం కోరారు.
ప్రజలు కూడా అత్యధిక సంఖ్యలో ఓటు వేసి తమ తమ ఇష్టమైన నాయకుడిని ఎన్నుకోవాలని కోరుతున్నాం. ఓటు అనేది ఒక ఆయుధం లాంటిది కాబట్టి మీకు ఈ ఐదేళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందనేది ఈరోజు నిర్ణయాన్ని బట్టి, మీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఓటు పర్సంటేజ్ కూడా మనకు పెరగాలి, అందరికీ అవేర్నెస్ రావాలి. So vote as much as possible maximum percentage vote జరగాలనేది నా విజ్ఞప్తి.